Hi friends, welcome to my channel. Chakradhar తన కన్న తండ్రి అని తెలుసుకొని చక్రధర్కి ఊహించని షాక్ ఇచ్చిన అవని, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అవని అయితే చక్రధర్ ఫోటోని మీనాక్షికి చూపిస్తుంది. అలా చూపించగానే ఒక్కసారి మీనాక్షి షాక్ అయిపోతూ ఇక భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇదంతా గమనించిన అవని అయితే, అమ్మా ఏంటి ఇతన్ని చూసి ఎందుకు అలా షాక్ అయిపోతున్నావు, ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటుంది అవని. అప్పుడే ఇక మీనాక్షి అయితే, అతనే నీ కన్న తండ్రి అమ్మా, పల్లవి కన్న కన్న తండ్రి, అలాగే నీ కన్న తండ్రి ఈ నీచుడే అని చెప్తుంది మీనాక్షి అయితే. అది విని ఒక్కసారి అవని అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం చెప్తున్నావమ్మా, నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది అవని. అవునమ్మా, ఈ నీచుడే నీ కన్న తండ్రి, కానీ ఈ నీచుడు మళ్ళీ పెళ్లి చేసుకొని అలాగే పల్లవికి జన్మనిచ్చాడని తెలీదు అని అంటూ ఉంటే, పల్లవి నా చెల్లిలా నా తండ్రికి పుట్టిందా అని అంటూ ఉంటుంది అవని అయితే. అమ్మా, ఈ ఇంటి ఆడపడుచునే నా తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడమ్మా అని అంటూ ఉంటే ఆ మాట విని మీనాక్షి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఇదంతా, అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు, ఆ నీచుడు మళ్ళీ ఈ ఇంటి అల్లుడేనా అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే ఇంకా వాడే నన్ను చంపాలని చూస్తున్నాడు, నేనెక్కడ తన పరువు తీసేస్తానా అని నన్ను వెంబడిస్తున్నాడు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని నేనే తన కూతుర్నని తెలిసి ఉంటుందా అని అడుగుతూ ఉంటుంది అవని అయితే. ఖచ్చితంగా తెలిసే ఉంటుందమ్మా అని మీనాక్షి అనగానే, సరే నువ్వు నాతో రామ్మా అని అంటూ ఉంటుంది అవని. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అనగానే చెప్తానమ్మా అని వెంటనే ఇక అవని అయితే చక్రధర్కి ఫోన్ చేస్తుంది. చక్రధర్కి ఫోన్ చేసి మీతో మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అలా అనేసరికి వెంటనే చక్రధర్కి అనుమానం అయితే వచ్చేస్తుంది. ఇదేంటి అవని నాతో పర్సనల్గా మాట్లాడాలని కోపంగా ఫోన్ చేసింది, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే ఇక చక్రధర్ అలాగా అవని ఫోన్ చేయంగానే తనని కలవడానికైతే వెళ్తాడు. అప్పుడే ఇక అవని అయితే చక్రధర్ని కలుస్తుంది. చక్రధర్ని కలిసిన తర్వాత ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. అదేం ప్రశ్న, ఎలా ఉన్నారు అని అడుగుతున్నావేంటి అని అంటూ ఉంటే, ఈ లోకంలో కన్న తండ్రి కసాయవాడిలా మారి పిల్లల జీవితాన్ని నాశనం చేస్తాడని ఈ మధ్యనే తెలుసుకున్నాను అని అవని అయితే అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావో, ఏ కన్న తండ్రి ఏ పిల్లల్ని నాశనం చేశాడు అని అడుగుతూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇంకెందుకు నాన్న, ఇంకెందుకు దాచిపెడుతున్నావు నా దగ్గర నిజాన్ని? నువ్వే నా కన్న తండ్రివని నాకు తెలుసు అని అవని అయితే చక్రధర్కి ఊహించని షాక్ అయితే ఇచ్చేస్తుంది. అప్పుడే ఇక చక్రధర్ అయితే అంటూ ఉంటాడు, నేను నీ కన్న తండ్రి ఏంటి, నీకేమన్నా మతిపోయిందా అని అడుగుతూ ఉంటాడు. మతిపోయింది నాకు కాదు, ఇప్పుడు నీకు మతిపోతుంది అని అంటూ ఉంటుంది అవని అయితే. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకెందుకు మతిపోతుంది అని చక్రధర్ అంటూ ఉంటాడు. నీ కన్న తండ్రి నేనెలా అవుతాను, అయినా నేనే నీ తండ్రి అని నీ దగ్గర ఏమన్నా సాక్ష్యం ఉందా అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. సాక్ష్యం చూపిస్తే నువ్వే నా కన్న తండ్రివని ఒప్పుకుంటావా అని అడుగుతూ ఉంటుంది అవని. అసలు ఏంటి నువ్వు వితండవాదం చేస్తున్నావు, నాకు చాలా పనులున్నాయి, అనవసరపు విషయాల్లో నేను తలదూర్చను, నాకు అనవసరం అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే ఇక చక్రధర్ మాటలకి అవని అయితే సాక్ష్యం ఉందా అని అడిగావు కదా నాన్న, సాక్ష్యాన్ని తీసుకువచ్చాను చూడు అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అవని అయితే వాళ్ళ అమ్మని పిలుస్తుంది. ఇక మీనాక్షిని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇక షాక్ అయిపోతూ చక్రధర్ అంటూ ఉంటాడు, నువ్వా, నువ్వు నువ్వు బ్రతికి ఉన్నావా అని తడబడుతూ అంటాడు. నన్ను చంపాలని చాలా గట్టిగానే ప్రయత్నిస్తున్నావు కదా, కానీ ఇప్పటి నుంచి నీ బ్యాడ్ టైం స్టార్ట్ అయ్యింది అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. ఇతనేనమ్మా, ఇతనే నీ కన్న తండ్రి. డబ్బుల కోసం, ఆస్తి కోసం ఇద్దరు పిల్లల్ని వదిలేసి నన్ను రోడ్డు మీద పడేసి వెళ్ళిన నీచుడు వీడు అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే ఇక ఆ మాట విని అవని అయితే అంటూ ఉంటుంది, మా అమ్మని మోసం చేసి మమ్మల్ని తండ్రి లేని వాళ్ళని చేసి సమాజంలో మా అమ్మకి చెడ్డ పేరు తీసుకువచ్చి నువ్వు చేసిన తప్పులకి పశ్చాత్తాపం పొందే రోజు వస్తుంది. ఖచ్చితంగా నిన్ను నా తండ్రిగా అందరికీ కూడా నువ్వే పరిచయం చేసేలాగా అవని భరతులు నా పిల్లలే అంటూ అందరికీ నువ్వు చెప్పేలాగా చేస్తాను అని అంటూ ఉంటుంది అవని. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏంటి నాతోనే నీ కన్న తండ్రి నేనేనంటూ అందరికీ తెలిసేలా చేస్తావా? నాతోనే చెప్పిస్తావా? తలకిందులుగా తపస్సు చేసినా సరే నువ్వు ఆ పని చేయలేవు అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇక చక్రధర్ అన్న మాటలకి అప్పుడే ఇక అవని అయితే ఇలా సమాధానం చెప్తూ ఉంటుంది. చూడు నాన్న, త్వరలోనే నువ్వు మా నాన్నవని అందరి ముందు ఒప్పుకునేలే చేస్తాను, వెయిట్ అండ్ సీ అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఇన్ని రోజులు కూడా చిన్న పిల్లలతో నేను ఎలాగా ఉన్నానో కూడా నాకు తెలీదు. నువ్వు చేసిన పనికి నా కూతురు అనాథాశ్రమంలో అనాథగా పెరగాల్సి వచ్చింది. నా కొడుకు ఈరోజు ఏమి అన్నీ కోల్పోయి నా పిల్లలిద్దరూ కూడా తండ్రి ఎవరో తెలియదు మీకు అంటూ సమాజంలో ఎన్నో అవమానాల్ని ఎదుర్కొన్నారు. ఆ అవమానాలన్నిటికీ కూడా సరైన సమాధానం నా కూతురు నీ చేత చెప్పిస్తుంది అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. నా కూతురు ఈరోజు చెప్పిన సమాధానానికి నువ్వు ఏదైనా చెయ్యొచ్చు, కానీ నువ్వే నా భర్తవని నా దగ్గర ఒక బలమైన సాక్ష్యం ఉంది. అది కూడా నా కూతురే ఆ బలమైన సాక్ష్యాన్ని నాకు ఇచ్చింది. అదేంటో తెలుసా? డిఎన్ఏ టెస్ట్. నువ్వే నా పిల్లలిద్దరికీ తండ్రివని డిఎన్ఏ టెస్ట్ చేయించింది. అది ఎలాగో తెలుసా? నీ కూతురు పల్లవి ఉంది కదా, దాని ద్వారా డిఎన్ఏ టెస్ట్ చేయించింది. ఆ డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ కూడా నా దగ్గరే ఉన్నాయి. నువ్వు ఇక ఏమీ చెయ్యలేవు అని అంటూ మీనాక్షి అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. అవని, నాతో పెట్టుకోకు, నా గురించి నీకు తెలీదు. నేను గాని అస్సలు కూడా రంగంలోకి దిగానంటే శాల్తీలే లేచిపోతాయి అని అంటూ ఉంటాడు. ఇక చక్రపాణి అయితే అప్పుడే, నాన్న డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ అప్పుడే బయట పెడతాననుకుంటున్నావా? అప్పుడే బయట పెట్టను. నువ్వు నా కన్న తండ్రివని అందరి ముందు నువ్వు ఒప్పుకునే వరకు కూడా ఈ నిజాన్ని నేనెవ్వరికీ చెప్పను. నువ్వేమీ కంగారు పడకు నాన్న అని అంటూ ఉంటుంది అవని అయితే. నాన్న అన్న అనే పిలుపును మానై, నాకు ఒక్కదే కూతురు, అది పల్లవి మాత్రమే. పల్లవియే నన్ను నాన్న అని పిలవాలి అని అంటూ ఉంటాడు చక్రధర అయితే. అయ్యో, నీకు ముగ్గురు పిల్లలు నాన్న, ఈ అవని భరత్ కూడా నీ పిల్లలే, అవని భరత్ నా పిల్లలే అని అందరి ముందు నువ్వు నిజాన్ని బయట పెట్టే రోజు ఖచ్చితంగా వస్తుంది. నువ్వు చేసిన తప్పులు పశ్చాత్తాపం పొందుతూ అందరి ముందు నీ మేమే నీ పిల్లలమని ఒప్పుకునేలా చేస్తాను అని అంటూ ఉంటే, ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ చూపించినంత మాత్రాన అందరూ నమ్మేస్తారనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు చక్రధర్. నమ్మకపోతే నమ్మిస్తాను, చూస్తూ ఉండు. వారం రోజుల్లో నువ్వే నా తండ్రివని అందరికీ రుజువు చేస్తాను అంటూ పల్లె అవని అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది చక్రధర్కి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.